అందరు నమస్తే అండి. అమెరికా అధ్యక్షుడు Trump భారతదేశం మీద విధించిన సుంకాలు ఏ రేంజ్లో ఉన్నాయో మనకు తెలుసు. రీసెంట్గా సినిమాల మీద కూడా సుంకాలు విధించారు Trump తాత. అయితే ఆ సుంకాలకి చంపపెట్టులాగా రీసెంట్గా చైనా ఒక ప్రకటన చేసింది. చైనాకి భారతదేశం నుంచి ఎగుమతి అయ్యే ఈ మెడిసిన్ మీద ఏదైతే మెడిసిన్ నిల్వలు ఉన్నాయో మెడికల్కి సంబంధించిన వాటి మీద థర్టీ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది ఇప్పటిదాకా, ఇండియా నుంచి చైనాకి ఏవైతే వెళ్తున్నాయో వాటి మీద. సో ఆ ట్యాక్స్ని తగ్గిస్తూ చైనా ఆ ట్యాక్స్ని ముప్పై శాతం నుంచి సున్నా శాతం తగ్గించారు చైనా వాళ్ళు. చైనా అధ్యక్షుడు రీసెంట్గా ట్వీట్ చేశారు. అదేవిధంగా రష్యా రష్యా కూడా మనకి రష్యాకి ఎప్పుడు సంబంధ బాంధవ్యాలు, స్నేహ సంబంధాలు బాగా కొనసాగుతున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఏడు కానీ అరవై ఒకటిలో కానీ మనకు బాగా రష్యా మనకు బాగా హెల్ప్ చేసింది. అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా రీసెంట్గా ట్వీట్ చేసింది ఏంటంటే, చైనా ఎలా అయితే భారతదేశానికి అండగా నిలబడుతుందో అమెరికా అధ్యక్షుడు సుంకాల నుంచి ఉపశమనం కలిగించడం కోసం మనం కూడా భారతదేశం నుంచి రష్యా కూడా ఏవేవైతే రష్యాకి యూజ్ అవుతాయో అవి దిగుమతి సుంకం లేకుండా, టారిఫ్ లేకుండా జీరో టారిఫ్కే తీసుకుంటామనేసి రష్యా అధ్యక్షుడు కూడా రీసెంట్గా ప్రకటించాడు. అయితే చైనాకి మనకి సంబంధ సంబంధ బాంధవ్యాలు అంతగా లేవు. రష్యా ప్రకటించిందంటే అనుకోవచ్చు సంబంధ బాంధవ్యాలు బాగున్నాయి. చైనాకి మనకి సంబంధ బాంధవ్యాలు అంతగా అసలు లేవు. ఎప్పుడు కూడా యుద్ధం జరుగుతుంది, లదాఖ్ విషయంలో కానివ్వండి, వాటి విషయంలో యుద్ధం జరుగుతూనే ఉంటుంది మనకి చైనా. కానీ అమెరికాని దెబ్బ కొట్టాలి అంటే ఖచ్చితంగా ఈ దేశాలన్నీ ఒకటవ్వాలి. ఒకటవ్వాల్సిన సమయం వచ్చింది కాబట్టి ఒకటైంది. అలా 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 చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం ఒకటైంది. అలా ఒకటైతే ఇప్పుడు అమెరికాకి ఎంత నష్టం జరుగుతుంది? అమెరికా టారిఫ్ ప్రపంచం మీద ఎంతో తీవ్రమైన నష్టాన్ని చూపెడుతుంది, అవునా? సో Trump ఇప్పటికన్నా ఆలోచించి ఈ టారిఫ్ వెనక్కి తీసుకుంటే మంచిది. లేదు కాదు అనుకుంటే మాత్రం చాలా నష్టపోతాడు తాతకు. మరి ఎవరు ఇస్తున్నాడు కానీ సలహాలు మాత్రం అతను ఈ వయసులో అల్లాడేస్తున్నాడు తాత అందరినీ. ప్రపంచానికి శాసిద్దాం ఏం చేస్తాడు చెప్పండి? ఒక అలెగ్జాండర్ వల్ల కాలేదు, ఒక హిట్లర్ వల్ల కాలేదు, ఏం చేయగలుగుతాం టారిఫ్ విధించి? ఎందుకంటే ఇతను ఇంత టారిఫ్ విధించడానికి కారణం ఏంటంటే యుక్రెయిన్ రష్యా వార్ ఆపుతాను అని చెప్పి ఎన్నికలకు ముందు, అమెరికా ప్రెసిడెంట్ ఎన్నికలకు ముందు ఆయన ప్రకటన చేశారు. సో ఆ ప్రకటనలో భాగంగా రష్యాతో యుక్రెయిన్తో మాట్లాడారు, కానీ ఆ సఫ చర్చలన్నీ ఏం సఫలం కాలేదు. సఫలం కాలేదు కాబట్టి రష్యాతో ఎవరైతే స్నేహంగా ఉంటారో ఆ దేశాలను ఇబ్బంది పెడతారని చూస్తున్నారు Trump. సో అదే కారణం. Thank you.